నేను ఒక హోటల్ పెట్టాను, నా కులం వాళ్లే రావలేను. నేను పైరు నాటుతున్నాను, ఒక కులం వాళ్లే రావాలను. ఒక్కడు రాడు, ఆ కులం వాడే రాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏ కులం అని హోటల్కి వచ్చాం, ఏ కులం అని ఇతర దేశాలకు వెళ్ళిపోయినాం. ఇతర దేశాల్లోకి వెళ్ళిపోయి అక్కడ కులం అంటే వాడు ముడ్డి మీద అంటాడు. అమెరికా వాడు ముడ్డి మీద అక్కడ తను ఉద్యోగం పంపించేస్తాడు. అక్కడ కులాలు లేవు. ఇక్కడ నా కూతురు బ్రాహ్మణోత్తమని పెళ్లి చేసుకున్నది, వండర్ఫుల్ బ్రాహ్మణుల ఫ్యామిలీని నా కూతురు పెళ్లి చేసుకున్నది. నా కుమారుడు రెడ్లు కులాల అమ్మాయిని చేసుకున్నాడు. ఇక్కడ కులాలు నాకు లేవని తెలుసు. I love them, I love my son in law family, I love my son family, కోడల ఫ్యామిలీ. కులాలు ఏంటి, ఎవడు పెట్టాడు? చాణక్యుడు అక్కడ కొన్ని అర్థశాస్త్రాలు అవి ఇవి చదివిపోతూ ఉంటే పురాణాలు భావం భావం ఎట్లా. బట్ ఎనీవే, యువత యువత నేను చెప్తూ ఉంటాను. ఇంకో క్వశ్చన్ ఆన్సర్ చెప్తా బ్రదర్. పిల్లల్ని రెచ్చగొట్టాడన్నారు, కనుక్కోండి వెళ్ళి. ఇంతకాలం చెప్పని వాళ్ళు, ఇప్పుడు చెప్పని వాళ్ళు, తెలుగుదేశం అంటే అభిమానం ఉన్నవాళ్ళు మా బిడ్డకి ఇలా చేసి చెప్పచ్చు. కానీ ఒకరు వంద మందిలో ఒకరో ఇద్దరు, వంద మందిలో ముప్పై చెప్పిన the day I will cut my hair. నాకు భయం ఒకటే. ఏమండి ఎట్లండి మీరు చంద్రబాబు చాలా డేంజర్ కదా అన్నాడు. చంద్రబాబు చంపించగలడేమో కానీ ఇంకేమీ చేయలేడు. I'm ready for anything. But ఆ మధ్య ఇంకొక చంద్రబాబుకి ఏమన్నా ఆ మధ్య బాంబు బ్లాస్టింగ్ జరిగింది కదా, I'm the man who went and cried. ఈ రోజుకి వంద సంవత్సరాలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటాను చంద్రబాబుని. చనిపోవాలని కోరుకోను, ఓడిపోవాలని కోరుకుంటాను. మహారాష్ట్రలో చంద్రబాబు ఈ టీముని వేసుకెళ్ళి అక్కడ గొడవ చేస్తే అది రాయలే చూడండి, ఈ మధ్య చెప్పా అది రాయలే. హలో హలో అది కూడా రాయి, అవి రాయండి అయ్యా బాబు. నువ్వు నాలాంటి వాడివే, నాకు ఈ రంగం వచ్చింది, నువ్వు ఇప్పుడు యువత, తర్వాత పోతే నీకు నువ్వు ఏజ్ అయిపోతావు, అందరం ముసలం అవుతాం. నేనేం పదహారు సంవత్సరాలు కుర్రాడా, నలభై అడుగులు దూకా, ఇప్పుడు దూకకుండా దూకలేము. అక్కడికి విష్ణుబాబు ఎక్కడో ఉండి నా కూతురు లక్ష్మి, విష్ణు, మనోజ్ ముగ్గురు కూడా అంకుల్కి సపోర్ట్ చేయమన్నారు. ఏరా విష్ణు ఎట్లరా, ఎందుకు రాను? లేదు డాడీ, మన రాష్ట్రం నుంచి వచ్చి పలానా మంచి కోసం పోరాడుతున్నారు కదంటే నలభై యాభై వేల మంది స్టూడెంట్సు నా బంధువర్గాన్ని తీసుకెళ్ళి తిరుపతిలో ర్యాలీ చేసి న్యాయం చేయమన్నా చంద్రబాబుకి. మరి అది గుర్తు రాలేదే. ఎంతసేపు ఫీ అది ఎలక్షన్లు దగ్గర వచ్చినాయి, ఓటేశారు, అది. Thank you brother.
Sir, వైసీపీలో మీరు మాత్రమే చేరారా, మీ కొడుకు కూడా జాయిన్?
ఇదిగో అతను జర్నలిస్ట్గా.